పెన్షనర్లు, సర్వీస్ పెన్షనర్లు, అలాగే ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించిన పే స్లిప్స్ అందుబాటులో ఉన్నాయి. తాజాగా నవంబర్ మాసానికి సంబంధించిన పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయని స్పష్టమవుతుంది. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పే స్లిప్స్ కూడా అందుబాటులోకి ఉన్నాయి. పెన్షనర్లకు కమ్యుటేషన్ డిడక్షన్ వివరాలను పరీక్షించాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి రిటైర్ అయ్యి ముప్పై ఐదు నెలలు కాలం పూర్తి చేసుకున్న పెన్షనర్లకు సంబంధించి ఈ జనవరి మాసంలో డిడక్షన్ జరిగిందా లేదా అనే అంశాన్ని వారు వారి పే స్లిప్స్ ద్వారా నిర్ధారించుకోవాలి. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కమ్యుటేషన్పై కొత్త ఉత్తర్వులు జారీ చేసింది. కమ్యుటేషన్ను ఆపాలని పేర్కొన్న ఉత్తర్వులు అమలును గమనించి తమ పే స్లిప్లలో డిడక్షన్ వివరాలను పరిశీలించాలి. అలాగే కమ్యుటేషన్ రికవరీ నిర్వహించినట్లు కనుక తెలియకపోతే సంబంధిత పెన్షనర్లు వెంటనే ఎస్టీ గారికి సమాచారం అందించాలి. బిల్లులు ప్రస్తుత స్థితిని గ్రీన్ ఛానల్ ద్వారా పరిశీలించవచ్చు. బిల్లుల స్టేటస్ను నిధి వెబ్సైట్ లేదా నిధి యాప్ ద్వారా చెక్ చేసుకోవడం సులభం. ఇక నవంబర్ మాసం పే స్లిప్లలో ఉన్న డిడక్షన్ వివరాలు స్పష్టంగా గమనించాలి. ఎలాంటి అదనపు కటింగ్లు, ఇన్కమ్ ట్యాక్స్ లేదా అడ్వాన్స్ పేమెంట్ ఉన్నాయా లేదా అనేది ఖచ్చితంగా తనిఖీ చేసుకోవాలి. అలాగే కొన్ని సంబంధిత విభాగాలు అలాగే వారు గమనించాల్సిన అంశాలు కనుక చూస్తున్నట్లయితే గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు, పోలీస్ శాఖ, న్యాయశాఖ, విద్యాశాఖ, రెవెన్యూ శాఖ, Panchayati Raj, R and B, engineering, health డిపార్ట్మెంట్లు మరియు ఇతర శాఖల ఉద్యోగులు. వీరికి సంబంధించిన బిల్లులు ప్రాసెసింగ్ కూడా బిల్లు not approver స్థాయి నుంచి గ్రీన్ ఛానల్ దశలో సాగుతుంది. పెన్షనర్ల బిల్లుల్లో కూడా ఈ తరహా కదలిక కనిపిస్తుంది. అలాగే ఇక పెన్షనర్ల పే స్లిప్లను నిధి వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పే స్లిప్స్ కూడా అందుబాటులో నిధి యాప్లో ఉన్నాయి. అలాగే ఈ నవంబర్ మాసానికి సంబంధించి అన్ని సర్వీస్ పే స్లిప్స్, పెన్షన్ బిల్లులు గ్రీన్ ఛానల్ స్థాయిలో ఉండగా ఫండ్స్ క్లియరెన్స్ కోసం వేచి ఉన్నట్లు సమాచారం. అందరూ తమ వ్యక్తిగత పే స్లిప్లను నిర్ధారించుకోవడం, అవసరమైన వివరాలను సంబంధిత అధికారులకు చేరవేయడం చాలా ముఖ్యం. పెన్షన్ లేదా జీతాలకు సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే సంబంధిత అధికారులతో సంప్రదించండి. అలాగే ఇక ఈరోజు జమ కాబోతున్న జిల్లాలు ట్రెజరీల వారీగా లిస్టు చూస్తున్నట్లయితే శ్రీకాకుళం, నరసన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజం, సోంపేట, టెక్కలి, ఆమదాల వలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, హీరమండలం, కొత్తూరు వద్ద, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోటవురట్ల, మాడుగుల, పశ్చిమ గోదావరి, భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నరసాపురం, నిడదవోలు, పాలకొల్, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు, విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంటుమిల్లి, కంచికర్ల.
నరసరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరిపేట, దగ్గిరాల, నాగారం, పెదకూరుపాడు, పిడుగురాళ్ల, రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుకొండ, గూటి, గుంతకల్, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కందిబల్, కొత్తచెరువు, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతినగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, తెర్లాం, అలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోల్, పీఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపూర్, అద్దంకి, ఒంగోలు, పట్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సుల్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూర్, పడాలక్, నాయుడుపేట, రావూర్, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు, అదోని, నంద్యాల, అల్లకోడ, అలూర్, ఆత్మకూర్, బంగనపల్లి, డోన్, గూడూరు, కోయిలకుంట్ల, కర్నూలు, నంది కొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు. సో ఇదండి సమాచారం.